అందాలన్నీ రంగురంగులుగానే ఉంటాయని మనం అనుకుంటే విచిత్రమే కదా. నేచర్కి దగ్గరగా గ్రీన్ కలర్లో ఉండే ఈ ఫ్లవర్స్ ఏంటో తెలుసా? సీతమ్మ వాలుజడ. ఈ ఫ్లవర్ ఇప్పుడు ఎలా ఉంది కదండి. అసలు మార్నింగ్ టైంలో ఈ ఫ్లవర్ ఎలా ఉంటది అన్నది ఈ వీడియోలో చూద్దామండి. చాలా అందంగా నిజంగానే సీతమ్మ వారికి వాలుజడ వేశారా అన్నట్టుగా ఉండే ఈ చెట్టు పేరు సీతమ్మ వాలుజడ. ఈ ప్లాంట్ గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. చెట్టుకు వచ్చిన ప్రతి పువ్వు కూడా ఒక రోజు ఉంటుంది లేదా 2 రోజులు ఉంటుంది. ఇంకా ఎక్కువగా చెప్పుకోవాలంటే 15 రోజులు ఉంటుంది. ఇక ఇక్కడ మీరు చూస్తున్న ఈ సీతమ్మ వాలుజడ ప్లాంట్ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత నెలలకు నెలలు ఆ ఫ్లవరింగ్ అలాగే ఉండిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఫ్లవరింగ్ అండి. ఆకులు అనుకుంటున్నారేమో, కాదు, ఇది ఫ్లవరింగ్ అనమాట. ఈ ఫ్లవరింగ్ మనకి 6 నెలల నుంచి ఇలాగే ఉందంటే మీలో ఎవరన్నా నమ్ముతారా? ఇదే ఫ్లవరింగ్ అండి. ఎంత అందంగా ఉందో చూసారు కదా. మనకి బాల్కనీలో ఒక్క మొక్క ఉన్నా సరే అందంగానే కనిపించే ఈ సీతమ్మ వాలుజడ ప్లాంట్ గురించి పూర్తి డీటెయిల్స్ నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను.
Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈ రోజు వీడియోలో మనం సీతమ్మ వాలుజడ ప్లాంట్ గురించి కొన్ని డౌట్స్ అయితే క్లియర్ చేసుకోవడానికి ఈ వీడియోలోకి వచ్చామన్నమాట. ఈ ప్లాంట్ కున్న డౌట్స్ ఏంటంటే, అసలు సీతమ్మ వాలుజడ ఒక కొమ్మ వచ్చిన తర్వాత నాకు మళ్ళీ కొమ్మలు రాలేదండి, ఏం చేయాలని అన్నారు. దానికి ఏ విధంగా సొల్యూషన్ ఉంటుంది అనేది నేను ఈ రోజు మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. అంతేకాదండి, మళ్ళీ మనం ఒక ప్లాంట్ అయితే ఒకరికి ఇవ్వాలనుకుంటున్నాము. అది కూడా మనకి మీకు తెలిసిందే కదా, నాకు నచ్చిన కామెంట్స్ లో ఒక కామెంట్ ని సెలెక్ట్ చేసి వాళ్ళకైతే నేను ప్లాంట్ ని గిఫ్ట్ గా ఇవ్వాలనుకుంటున్నాను. లాస్ట్ టైం మన ఇంతకు ముందు చేసిన video Thai gardenia, golden gardenia, అలాగే ఎల్లో గార్డెనియా. ఈ గార్డెనియా ప్లాంట్ ని నేను ఒకరికి గిఫ్ట్ గా ఇస్తానని చెప్పాను కదండి. అయితే చాలా మంచి మంచి కామెంట్స్ వచ్చినాయి అనమాట. అయితే అందులో నాకు ఫస్ట్ గా నచ్చిన కామెంట్ కి నేను ఈ రోజు అయితే గిఫ్ట్ ని అనౌన్స్ చేయాలనుకుంటున్నానండి. పెట్టిన వారు శ్రీశ్రీ అంటండి, 8603 అని ఉంది. వారు పెట్టిన కామెంట్ కూడా ఒకసారి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. Congratulations madam, channel name sharing thoughts, amazing. నేను రీసెంట్ గా చూసాను మీ వీడియోస్, అమేజింగ్. మీరు చూపించే ప్లాంట్స్ కేరింగ్ మనసుకు ఆహ్లాదంగా అనిపిస్తుంది. ప్రకృతియే పులకరిస్తుంది మిమ్మల్ని చూసి. ప్రకృతి పుత్రికలు మీరు. <laughs> చాలా బాగుందండి. మేము మీ వీడియోస్ కోసం వెయిటింగ్ అండి. ఏ కొత్త మొక్కను పరిచయం చేస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటాము. Thank you. ఇలాగే ప్రకృతి ఒడిలో ఆస్వాదిస్తున్నారు మీరు. Best of luck. చాలా బాగుందండి. నిజంగానే ప్రకృతి ఒడిలో ఆస్వాదించడం అంటే అందరికీ ఇష్టమే కదా. మనం అపార్ట్మెంట్ కల్చర్లో ఉన్నా సరే మనకి ఇప్పుడు టెర్రస్ గార్డెన్ రూపంలో మనం చాలా మంది టెర్రస్ లో కూడా మొక్కల్ని పెట్టుకుంటున్నామండి. అది కూడా ఇంకా నేనైతే తక్కువే అనిపిస్తుంది, కొంచెం మంది అయితే చాలా ఎక్కువగా ప్లాంట్స్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. నేనైతే ఒక ఫ్లోర్, నేను 3 ఫ్లోర్స్ కి పెట్టుకున్నానండి. కాకపోతే కొంచెం కొంచెం ఏరియాస్ లోనే పెట్టుకున్నాను అనమాట.
అయినా సరే బయటకంతా కూడా మొక్కలు బయటికి కూడా కనిపించేలాగా, అందరికీ ఇంట్రెస్ట్ వచ్చి మొక్కల్ని పెట్టుకోవాలి అని అనిపించేలాగా నేనైతే బయటికి కనిపించేలాగా ప్లాంట్స్ అయితే అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఏ విధంగా అరేంజ్ చేసుకున్నారు, కొత్త కొత్త ఐడియాస్ ఏమన్నా ఉంటే చెప్పండి అని కూడా అడుగుతున్నారు. రాబోయే వీడియోస్లో తప్పకుండా అటువంటి వీడియోస్ కూడా చేయడానికైతే నేను ట్రై చేస్తాను. ఇక ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు శ్రీశ్రీ ఏంటండి 8603 అని ఉంది. మేడం మీరు మీ పేరేంటో మీ ఊరేంటో కూడా దీంట్లో మెన్షన్ చేయలేదు. శ్రీశ్రీ అని ఉంది. ఎవరైతే ఈ కామెంట్ ని పెట్టారో వాళ్ళు ఒక్కసారి sharing thoughts నెంబర్ ని కాంటాక్ట్ అయ్యి మీ నెంబర్ని కానీ అడ్రస్ కానీ పెట్టినట్లయితే కనుక తప్పకుండా నేనైతే మీకు ప్లాంట్ ని అందిస్తానండి. ఈ సీతమ్మ వాలుజడ ప్లాంట్ గురించి ఈ రోజు మనం కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. ఈ సీతమ్మ వాలుజడ అన్న ప్లాంట్ ని మనం పొడవుగా ఉన్న కంటైనర్ లో పెట్టినట్లయితే, అంటే సన్నగా పొడవుగా ఉన్న కంటైనర్ లో పెట్టామనుకోండి, సైడ్ నుంచి బేబీ ప్లాంట్స్ రావడం అనేది పూర్తిగా మనం దానికి ఛాన్స్ అయితే తీసేసినట్టేనండి. ఇది ఏంటంటే మనకి పక్క నుంచి బేబీ ప్లాంట్స్ వచ్చే ప్లాంట్ అన్నమాట. కాబట్టి దీనికి వెడల్పుగా ఉన్న కంటైనర్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే దానికి కొంచెం ఎక్కువ మట్టిని ఇచ్చినట్లయితే ఈ విధంగా ప్లాంట్ అయితే చాలా అందంగా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా. దీనికి ఇంకొంచెం మంది అడిగారు, మాకు ఒక బ్రాంచ్ వచ్చింది, మీరు ఇచ్చిన బ్రాంచ్ వచ్చింది, దాని తర్వాత నాకు మళ్ళీ బ్రాంచెస్ ఏమీ రాలేదండి అని. ఇది సైడ్ బ్రాంచెస్ నుంచి మనకి ఈ జడలు అయితే వస్తాయన్నమాట. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇలా వచ్చిన తర్వాత ఇలా వస్తుంది కదండి, ఇలా వచ్చిన తర్వాత ఇది పొడవుగా ఉంది, పొడవుగా అయిన తర్వాత ఈ రూట్ ని ఈ స్టెమ్ ని ఇలాగే ఉంచేస్తున్నారు. ఇలా ఉంచేయడం వల్ల ఏంటంటే ఇక్కడ నుంచి సైడ్ బ్రాంచెస్ రావు. ఇప్పుడు ఎప్పుడైతే మనం టిప్స్ ని కట్ చేసామో ఆ టిప్స్ ని కట్ చేసిన తర్వాత నాకు ఈ బ్రాంచెస్ అన్ని వచ్చినాయండి. నాకు ఫస్ట్ ఈ ప్లాంట్ ఈ ఒక్క బ్రాంచ్ తోటే ఉండి ఈ ఒక్కటే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, దానికి దీనికి తేడా చూస్తున్నారు కదా. ఇది కొంచెం పాతది, అంటే ఇంచుమించుగా మనకి 6 మంత్స్ క్రితం వచ్చిన జడ అనమాట. ఈ లీవ్స్ ఉన్నాయి కదా, ఈ లీవ్స్ పండుతున్నట్టుగా అవుతుంది కదండి, ఎల్లో కలర్ లోకి మారుతుంది కదా. ఇది 6 మంత్స్ క్రితం వచ్చిన బ్రాంచ్ అన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ టిప్ ని అయితే కట్ చేశాను. చివరి టిప్స్ ని కట్ చేయడం వల్ల ఇవన్నీ కూడా మనకి సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు వచ్చినాయి అంటే నేను కొంచెం పెద్ద కంటైనర్ లోకి మార్చుకుని దానికి కొంచెం ఎక్కువ బలాన్ని ఇచ్చినప్పుడు నాకు ఈ సైడ్ బ్రాంచెస్ అన్ని కూడా డెవలప్ అయినాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చాలా అందంగా ఉంటుందండి. ఇంకా సైడ్ ఇంకా కొంచెం పొడుగు స్టెమ్స్ కూడా వస్తాయండి. ఈ విధంగా పొడుగ్గా కూడా మనకి స్టెమ్స్ అయితే వస్తాయి, జడ అయితే వస్తుంది అనమాట. దీనివల్ల మనకి ఏంటంటే అందం అని అడుగుతారు. ఇది ఇంకా చిన్న ప్లాంటేనండి. పెద్దదయిన తర్వాత చాలా పొడవు పొడవుగా మనకి ఈ జడలు అయితే వస్తూ ఉంటాయి. ఇది మార్నింగ్ టైంలో మొత్తం ఓపెన్ అయ్యి లోపల నుంచి వైట్ కలర్ ఫ్లవర్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వైట్ కలర్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా. ఇది ఇక్కడ వైట్ కలర్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి చూసారా. ఇవన్నీ కూడా మార్నింగ్ టైంలో ఓపెన్ అయ్యి ఈ ఫ్లవర్స్ విడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ టిప్ అయితే నేను కట్ చేశాను. ఈ చివరిగా ఉన్న టిప్స్ ని కట్ చేయడం వల్ల ఏంటంటే ఈ సైడ్ బ్రాంచెస్ అయ్యి తర్వాత వచ్చినాయండి. ఇవి చిన్నగా ఉన్నాయి చూసారా, మనకి ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, కానీ ఎంత అందంగా ఉన్నాయో చూసారా. నిజంగా జడ అల్లినట్టుగానే ఉంటుందండి. ఇది చూడండి, అచ్చం జడ అల్లితే ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఆకులతోటి సీతమ్మ వారికి జడ వేసినట్టుగా ఉంది కదా. దీనికి మెన్యూర్స్ విషయానికి వచ్చేటప్పటికి మెన్యూర్స్ అన్నవి మనం మామూలుగా టెర్రస్ గార్డెన్ లో ఉన్నప్పుడు, కుండీల్లో పెట్టుకున్నప్పుడు ఏ ప్లాంట్ కైనా సరే మనం మెన్యూర్స్ ఇస్తూ ఉండాలండి. లేదా వాటర్ని కూడా రెగ్యులర్ గా ఇస్తూ ఉండాలి. మనం ఒక 4 రోజులు గనక పూర్తిగా మర్చిపోయి వాటర్ ఇవ్వడం మర్చిపోతే కనుక ప్లాంట్ అన్నది కొంచెం డల్ గా అయిపోతుందండి. అయితే అది షాక్ కి గురి చేసినట్టుగా అవుతుంది అనమాట. ఒక 2-3 డేస్ మనం వాటర్ వేయడం మానేసాం అనుకోండి, షాక్ కి గురి అవునట్టుగా అవుతుంది. అప్పుడు మొత్తం మొక్క కొమ్మలన్నీ కూడా ఎండిపోతాయి. అలా ఎండిపోయిందంటే ప్లాంట్ చచ్చిపోయిందని అంటే కాదనమాట. మనం ఏం చేయాలంటే ఆ ఎండిపోయిన కొమ్మల్ని, అంటే ఇటువంటి జడలు ఉంటాయి కదా, ఆ జడల్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుని ఒక్క స్టెమ్ మాత్రమే ఉన్నా సరే, ఈ స్టెమ్ ఒక్కటే ఉన్నా సరే ప్లాంట్ అన్నది మనకి సర్వైవ్ అవుతుంది. దీనికి మనం చేయవలసింది ఏంటంటే 4 డేస్ తర్వాత, అంటే మనం మర్చిపోయాం, వాటర్ వేయడం మర్చిపోయాం, లేదా కావాలని షాక్ కి గురి చేయాలని చెప్పేసి మనం ప్లాంట్ ని నెగ్లెక్ట్ చేసి వాటరింగ్ ఇవ్వడం అన్నది ఆపేసాం అనుకోండి, తర్వాత పూర్తిగా రోజు డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా వాటర్ అనేది ఇచ్చామనుకోండి, మళ్ళీ మనకి చిగుర్లు రావడం అయితే స్టార్ట్ అవుతుంది. అయితే మనం చిగుర్లు రావాలి అని అంటే కనుక ఈ ఉన్న ఈ ఆకుల్ని కానీ జడని కానీ మొత్తం ఇవన్నీ కూడా కట్ చేసేస్తే పెట్టుకోవాలి. దీని అందం అంతా కూడా ఎప్పుడు తెలుస్తుందంటే మనకి మార్నింగ్ తెలుస్తుందండి. మార్నింగ్ 10 తర్వాత మళ్ళీ ఆకులన్నీ కూడా ముడిచిపోయినట్టు అయిపోతాయి. కానీ ఎర్లీ మార్నింగ్ అయితే మొత్తం ఫ్లవర్ అంతా కూడా ఇలా లెగిసినట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా చెప్పాలంటే మెన్యూర్స్ అనేవి ఏమి ఇవ్వాలి అని అడుగుతున్నారు. మనం ఇది ఎడబుల్ ఏమి కాదు కాబట్టి డిఏపి ఇచ్చుకోవచ్చు, బనానా ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు. అంటే ఫ్లవరింగ్ కి రావడానికి మనం ఎటువంటి జాగ్రత్తలు అయితే తీసుకుంటామో అటువంటి జాగ్రత్తలు అన్ని కూడా మనం ఈ సీతమ్మ వాలుజడ ప్లాంట్ కి అయితే ఇవ్వాలండి. అంటే ఎండ ఎక్కువ తగిలేలాగా చూసుకోవాలి, పొటాషియం ఎక్కువగా అందేలాగా చూసుకోవాలి. ఈ జడ అన్నది ఏంటంటే ఇది ఫ్లవరింగ్ అనమాట. ఇది దీని లోపల ఫ్లవరింగ్, దాన్ని ఫ్లవరింగ్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. అది ఎక్కువ రోజులు ఉండేలాగా చేయడం కోసం అది దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ కవర్ చేస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి దీనికి మెన్యూర్స్ అన్నవి ఎక్కువగా ఇచ్చుకున్నాం అనుకోండి, ఈ జడ పొడవు పెరుగుతుంది, అలాగే జడలు ఎక్కువ సంఖ్యలో కూడా వస్తూ ఉంటాయి. అంటే ఒక్కొక్క చోట నుంచి మూడే వస్తాయా అని అడుగుతారు. మూడు కాదండి, ఇంకా ఎక్కువ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే మన దగ్గర ఇది చూడండి, ఇది 4 వచ్చినాయి కదా. ఇలాగా ఇంకా ఈ బ్రాంచ్ అంతా కూడా ఈ జడలతోటే నిండిపోయి ఉంటుంది అనమాట. అదేంటంటే మనం ఇచ్చే మెన్యూర్స్ ని బట్టి మారుతూ ఉంటుంది. నేనైతే 50 రూపీస్ టబ్ లో పెట్టానండి, కొంచెం ఎత్తుగా ఉండి 50 రూపీస్ టబ్ లో అయితే నేను పెట్టాను. ఇంకా దీన్ని ఇంకొంచెం పెద్దది 100 రూపీస్ టబ్ లో పెట్టుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది. ఇటువంటి ప్లాంట్ ని మనం బాల్కనీలో ఒక కార్నర్ లో అరేంజ్ చేసుకుని బయటికి హ్యాంగ్ అయ్యేలాగా ఈ కొమ్మలన్నీ కూడా బయటికి కనిపించేలాగా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది కదండి. ఈ సీతమ్మ వాలుజడ ప్లాంట్ ని నేను ఇది వరకు కూడా వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మన బృందావన్ గార్డెన్స్ హైదరాబాద్ లో పెట్టే నర్సరీ మేళాలో ప్రతి సంవత్సరం కూడా ఈ సీతమ్మ వాలుజడ ప్లాంట్ ని అయితే మేము హైలైట్ చేస్తున్నాము. అలాగే చాలా ఎక్కువ మంది ఈ ప్లాంట్ ని అయితే మన దగ్గర తీసుకుంటున్నారనమాట. మిగతా అన్ని చోట్ల తీసుకున్న దానికంటే కూడా మీ దగ్గర తీసుకున్న ప్లాంట్స్ అయితే బాగా సర్వైవ్ అవుతున్నాయండి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారండి. చాలా thanks అన్నమాట. అలాగే ఇలా ఎంతమందికి నచ్చింది అన్నది మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఊగుతున్నప్పుడు చాలా అందంగా అనిపిస్తుందండి ఈ ప్లాంట్. దీనికి పెస్ట్ విషయానికి వచ్చేటప్పటికి పెస్ట్ చాలా తక్కువనే చెప్పాలి. మనం వాటర్ వెయ్యకపోతే కనుక ఆకులు రాలిపోతుందండి, లేకపోతే ఆకులు కూడా రాలదు. ఇప్పుడు ఒక బ్రాంచ్ వచ్చేసి మనకి 6 మంత్స్ పైన అయింది. ఇది స్టార్టింగ్ లో నేను మొక్క తీసుకున్నప్పుడు ఉన్న బ్రాంచ్ అన్నమాట. అది 6 మంత్స్ పైన అయింది. ఇంతకు ముందు ప్రీవియస్ గా నేను చేసిన వీడియోలో చాలా పెద్ద ప్లాంట్ చూపించాను. అది నా దగ్గర ఉన్న ప్లాంట్ కావాలని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ లో ఒకళ్ళైతే మన ఇంటికి వచ్చి ఈ ప్లాంట్ అయితే తీసుకోవడం జరిగిందండి. మీలో ఎవరికైనా ఈ ప్లాంట్ కావాలి, ఇంట్రెస్ట్ ఉంది, మాకు పర్చేస్ చేయాలనుకుంటున్నాం అని అంటే గనక తప్పకుండా కింద స్క్రోల్ అవుతున్న sharing thoughts నెంబర్ కానీ బృందావన్ గార్డెన్స్ నెంబర్ కానీ కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్లాంట్ అయితే పర్చేస్ చేసుకోండి. ఈ ప్లాంట్ అంటే సైజుని బట్టి ప్లాంట్ కాస్ట్ అనేది మారుతూ ఉంటుందండి. ప్లాంట్ సైజు అలాగే పాట్ సైజు అన్ని కూడా దీని మన రేట్లో అయితే వేరియేషన్ కనిపిస్తుంది. అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని ప్లాంట్ అయితే తీసుకోండి. చిన్న ప్లాంట్ తీసుకోవాలన్నా సరే మాకు ఇన్స్టెంట్ గా గార్డెన్ లో పెద్ద ప్లాంట్ కావాలి, అందంగా ఉండాలనుకున్న వాళ్ళకి పెద్ద ప్లాంట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు.
జడ ప్లాంట్ అన్నది కొంచెం మనకి జామ చెట్లాగా ఇలా ఆకులు జామాకులు సీతాఫలం ఆకులు కలిపినట్టుగా ఉంటాయన్నమాట. ఇది కూడా దీన్ని అంటే మనకి చూడడానికి కూడా ప్లాంట్ కూడా అందంగానే ఉంటుంది. ఒకవేళ అవి రాకపోయినా సరే అది జామ చెట్లాగానే కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలని అంటే దీనికి డైలీ వాటరింగ్ అనేది రెగ్యులర్ గా ఇచ్చుకోవాలి. 15 డేస్ ఒకసారి మనం మెన్యూర్స్ ఇచ్చుకోవాలి. ఇంకా పెస్టిసైడ్స్ విషయానికి వచ్చేటప్పటికి దీనికి పెద్దగా పెస్టిసైడ్స్ ఏమి మనం కొట్టవలసిన అవసరం ఉండదు. ఎప్పుడన్నా క్యాటర్ పిల్లర్స్, గ్రీన్ క్యాటర్ పిల్లర్స్ అంటే చాలా చిన్న చిన్నవే కనిపించినాయి నాకైతే. అవి కూడా ప్లాంట్ ని పెద్ద ఎఫెక్ట్ చేసినట్లయితే ఏమీ అనిపించలేదు. కానీ మనకి కందిరేగలు అంటారు కదండి, అవి గూడు కట్టుకోవడం కోసం ఆకుల్ని కట్ చేసుకుని వెళ్తూ ఉంటాయి అనమాట. అలా ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఆ కందిరేగలు వచ్చి ఈ ఆకుల్ని కట్ చేసుకుని పట్టుకెళ్ళడం అయితే నేను చూశాను. ఇంకా చెప్పాలంటే దీన్ని రూట్స్ మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. ఏంటంటే రూట్స్ కి పైకి ఎంబోజ్ అయిపోకుండా వాటర్ అనేది ఫోర్స్ గా పోయకుండా కొంచెం జాగ్రత్తగా పోయాలి. అందుకనే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, కొబ్బరి డొక్కలు అన్నవి మనం ప్లాంట్ ని రూట్స్ ని ప్రొటెక్ట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మొక్కలో మనం వేసిన వాటర్ తేమ శాతాన్ని అది హోల్డ్ చేసి పట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఆ ప్లాంట్ మనకి కుండీలో ఉన్న నీళ్లు అయిపోయినాయి అంటే ఆవిరైపోతుంది అని అనుకున్నప్పుడు కూడా ఇది ఏంటంటే ఆకుల నుంచి వాటర్ అయితే తీసుకుంటూ ఉంటుంది. ప్లాంట్ అయితే సర్వైవ్ అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం కొబ్బరి డొక్కలు అన్నవి పెట్టుకుంటూ ఉండాలి. ఇది రెండు విధాలుగా మన ప్లాంట్ ఉపయోగపడుతుంది. ఒకటి వాటర్ ని ఆవిరైపోకుండా చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం వాటర్ పోసినప్పుడు రూట్స్ అనేవి ఎంబోజ్ అవ్వకుండా చూస్తుంది. కాబట్టి నేను ఎప్పుడూ కూడా కొబ్బరి డొక్కలు అనేవి మొక్కలో పెట్టాలని చెప్పి చాలా సార్లు చెప్తూ ఉంటాను. చాలా మంది మీరు రెండు విధాలుగా చెప్తున్నారు ఏంటంటే అని అంటున్నారు. నేను రెండు విధాలుగా ఆలోచించి కొబ్బరి డొక్కలు అనేవి ప్రతి ప్లాంట్ లోని కూడా పెట్టుకుంటూ ఉంటాను అనమాట.